హాయ్ అండి. చికెన్ గ్రేవీ కర్రీ వండేటప్పుడు రసంతో తినడం, అలాగే ఫ్రై చేసేటప్పుడు సాంబార్తో తినడం నాకైతే చాలా ఇష్టం అండి. ఈ గ్రేవీ కర్రీకి రసం పెట్టాను. ఈ రసం ఒక లీటర్ వాటర్ పెట్టుకొని వాటర్లోకి నిమ్మకాయ సైజు చింతపండు శుభ్రం కడిగి వేసుకోవాలండి. అలాగే పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడగా ఉప్పు వేసుకొని చారు ఇంకా అందులో ఏం వేయక్కర్లేదండి. మరగాలి, అంటే అంగుళం లోపల వరకు మరిగిన తర్వాత దించి పక్కన పెట్టుకొని తాలింపు పెట్టుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసి వేడైన తర్వాత అర స్పూన్ వాము, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, అలాగే వెల్లుల్లి చితగొట్టుకుని వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, చిటికెడు ఇంగువ వేసి తాలింపు దోరగా వేగడానికన్నా కొంచెం ఎక్కువ వేగాలి, అంటే కొంచెం మాడినట్టుగా వేగాలన్నమాట. అలా వేగిన తర్వాత రసంలో వేసి ఆవిరి బయటికి పోకుండా వెంటనే మూత పెట్టేసి ఆ తర్వాత కొంచెం నీళ్ళు తాలింపు గిన్నెలో వేసుకొని కలుపుకొని అది సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా మీకైతే ఈ కాంబినేషన్ ఇష్టమా కాదా చెప్పండి. Thank you.